నమస్కారం, నా పేరు పాండురంగారావు. అందరికీ నమస్కారం. నా పేరు పాండురంగారావు. నేను ప్రజెంట్ ట్రాఫిక్ సిఐగా పనిచేస్తున్నానండి. ముఖ్యంగా ఆ prakasam జిల్లా ప్రజలకు, ongole పట్టణ ప్రజలకు, మరి చుట్టుపక్కల పరిసరాల ప్రజలకు తెలియజేయండి ఏమనగా, రేపటి నుంచి మార్చి ఫస్ట్ నుంచి prakasam జిల్లాలో అంటే స్టేట్ మొత్తం కూడా ఈ ఫైన్స్ ఏదైతే ఎంవీ యాక్ట్ ఎన్హాన్స్ అయిందండి, కొత్త చట్టం అమల్లోకి వస్తుంది. అందుకని అందరికీ తెలియపరచాలి, ఎవరు ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కళ్ళు కూడా నాలెడ్జ్లో ఉండాలని చెప్పేసి ఈ చిన్న కాన్ఫరెన్స్ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. prakasam జిల్లా గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారి ఎస్పీ గారి అయిన damodar సార్ ఉత్తర్వుల మేరకు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో గమనించినట్లయితే ఎవరైతే వాహనాలు నడుపుతూ ఉన్నారో, టూ వీలర్స్ అవనివ్వండి, ఫోర్ వీలర్స్ ఏదైనా సరే అవనివ్వండి, అంతకుముందు చాలా తక్కువ మినిమం ఫైన్స్ ఉండేవండి. ఇప్పుడు ఇప్పుడు కానీ చూసినట్లయితే ఏదైతే ఉందో అంతకుముందు హెల్మెట్ లేకపోతే hundred rupees fine, thirty five rupees, one thirty five rupees ఉండేది. ఇప్పుడు అది డైరెక్ట్గా థౌజండ్ రూపీస్ అయింది. థౌజండ్ రూపీస్ ఎవరైతే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారో వాళ్ళకి రేపటి నుంచి థౌజండ్ రూపీస్ ఫైన్ పడడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బండి నడిపే వాళ్ళే కాదండి, బండి వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి ఈ చట్టం అమెండ్మెంట్ అవుతుంది. వాళ్ళకు కూడా వెనక పెట్టుకున్న వెనక ఎవరైతే కూర్చుంటారో వాళ్ళకి హెల్మెట్ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళకు కూడా థౌజండ్ రూపీస్ ఫైన్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా లైసెన్స్, వితౌట్ లైసెన్స్ అనేది ఎవరికైతే లైసెన్స్ లేకుండా బండి నడుపుతారో వాళ్ళకి రేపటి నుంచి ఫైవ్ థౌజండ్ ఫైన్ వేయడం జరుగుతుంది. ఐదు వేలు ఐదు వేలు ఎన్హాన్స్ అయిందండి. మూడోది వచ్చేసి ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ కానీ లేకపోతే ఫస్ట్ టైం అయితే టూ థౌజండ్, అదే మళ్ళీ రెండోసారి కానీ మళ్ళీ దొరికినట్లయితే ఆటోమేటిక్గా ఫోర్ థౌజండ్ ఫైన్ జరుగుతుంది, పడడం జరుగుతుంది. ఆ పొల్యూషన్ లేకపోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడడం జరుగుతుంది. ఇంకా చూసినట్లయితే డేంజరస్ డ్రైవింగ్ అంటాం. డేంజరస్ డ్రైవింగ్ అవనివ్వండి, లేకపోతే స్పీడ్ డ్రైవింగ్, లేకపోతే ఇంకా ఇంకా అంటారు ఏదైతే డేంజర్ డ్రైవింగ్ ఉందో దానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి పదివేల దాకా ఫైన్ వేయచ్చు అండి. దాన్ని కేటగిరీల దాని ప్రకారం దాన్ని వేయడం జరుగుతుంది. ఎవరైతే ఆటోలో ఉంటారో యూనిఫామ్ లేకుండా నడుపుతూ ఉంటారో వాళ్ళకి ఫస్ట్ అఫెన్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, రెండోసారి మళ్ళీ దొరికినట్లయితే త్రీ హండ్రెడ్ రూపీస్ వేయడం జరుగుతుంది. అది ఏదైతే అబ్జెక్షన్ చెకింగ్ ఆఫీసర్ ఉంటారో చెకింగ్ ఆఫీసర్ వాళ్ళ యొక్క విధుల్ని అబ్జెక్ట్ చేసినట్లయితే స్టార్టింగ్ లోనే సెవెన్ ఫిఫ్టీతో స్టార్ట్ అయ్యి ఫైన్ వేయడం జరుగుతుంది. ఇంకా చూడు, సీట్ బెల్ట్ లేకపోతే, ఏదైతే హెల్మెట్ లేకపోతే ఎంత ప్రయాణం ఎంత ఇబ్బంది పడతారో, అదే సీట్ బెల్ట్ లేకపోయినా కానీ యాక్సిడెంట్లు అవడానికి చాలా ఎక్కువ అవకాశాలు, వాళ్ళకు కూడా థౌజండ్ రూపీస్ ఫైన్ వేయడం జరుగుతుంది. ఏదైతే ఇంకా రేసింగ్ ట్రయల్ స్పీడ్ అంటారో, చాలా మంది పిల్లలు తెలియక లైసెన్స్ లేకుండా పేరెంట్స్ ప్రేమతో బళ్ళు కొనిస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో ఆనందం కోసం నాలెడ్జ్ లేకుండా రేసింగ్ ట్రైన్స్ నడుపుతుంటారు, వాళ్ళకు కూడా ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఫైన్స్ వేయడం వేయమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చి ఉన్నాయండి. తర్వాత ఓవర్ స్పీడ్ కూడా వెయ్యి థౌసండ్ రూపీస్ ఉన్నాయి, ట్రిపుల్ రైడింగ్ కూడా థౌసండ్ రూపీస్ ఉన్నాయండి. ఈ విధంగా రేపటి నుంచే ఈ కొత్త చట్టం అమల్లోకి వస్తుంది. అందరూ కూడా గమనించాలి, అందరూ కూడా తెలుసుకోవాలి. ఎవరు కూడా ఈ ఫైన్స్ బారిన పడవద్దు. మనతో పాటు మన యొక్క ఎదురు వ్యక్తులు కూడా హ్యాపీగా ఉండాలి. అందరూ కూడా చట్టాన్ని గౌరవించాలి, చట్టాన్ని తెలుసుకోవాలి. అందరూ కూడా మా Prakasam ట్రాఫిక్ పోలీస్ మొత్తానికి పోలీసులు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you sir.